అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ ముందుకు మారుతి సుజుకి డిజైర్ VXi బండి అనేది, పెట్రోల్ బండి అనేది మీకు సేల్కి పట్టురావడం అనేది జరిగింది. ఈ బండి మోడల్ వచ్చేసి 2021 5వ నెలలో బండి షోరూమ్ నుంచి డెలివరీ అవ్వడం జరిగిందండి. దీనికి ఇది నాన్ యాక్సిడెంట్ బండి అండి. ఎక్కడ యాక్సిడెంట్ అయితే అవ్వలేదు, పెయింట్ కూడా పడలేదు. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉండటం జరిగింది. దీని పేపర్లన్నీ ఫోర్స్లో ఉన్నాయండి. ఇన్సూరెన్స్ కూడా ఉంది దీనికి. అదేవిధంగా దీనికి ఈ బండికి 4 సీల్ టైర్లు అనేది వేయటం జరిగింది రీసెంట్గా కస్టమరు. బండి కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. మీకు నాన్ యాక్సిడెంట్ బండి నేను పీస్ టు పీస్ మీకు క్లారిటీగా చూపిస్తాను. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి కానీ మేజర్ యాక్సిడెంట్ అయితే ఏం కాలేదండి. దీనికైతే ఎటువంటి ఫైనల్స్ కూడా లేదు. ఈ బండికి ఎవరికైనా ఫైనల్స్ కావాలన్నా కానీ మీరు ఫైనల్స్ తీసుకోవచ్చు. మీకు ఫైనల్స్ కూడా చాలా వస్తుంది. దీని ధర వచ్చేసి కస్టమర్ 6,80,000 అయితే చెప్తున్నారండి. దీనికైతే ఎటువంటి ఫైనల్స్ క్లియరెన్స్లు కానీ ఇన్సూరెన్స్లు కానీ అన్నీ క్లియర్ అయి ఉన్నవి. ఫైనల్స్ కూడా లేదు. దీని మీద ఎటువంటి చలానా ఉన్నా ఏమున్నా కానీ మొత్తం క్లియర్ చేసి మీ ఏరియాకి ఉంటే ఆ ఏరియాకి ఆ జిల్లాకి సీసీ తీస్తా అని చెప్పారు ఈ కస్టమరు. బండి అయితే ఇంజన్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంటుంది తిరిగింది. మీరు వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే ఈ బండి రీడింగ్ ఎంత తిరిగింది, ఇంజన్ ఎలా ఉంది, లోపల ఇంటీరియర్ ఎలా ఉంది, అవన్నీ నేను పీస్ టు పీస్ తీసి చూపించడం జరిగింది. దీని పోల్స్ చూస్తున్నా కదా చూడండి, యాక్సిడెంట్ కూడా ఎక్కడ అవ్వలేదు. ఇంజన్ కానీ పోల్స్ కానీ బ్యాటరీ కూడా షోరూమ్ నుంచి వచ్చిన బ్యాటరీ, ఏ పీసు అనేది చేంజ్ అవ్వడం జరగలేదండి. దీనికి ఉన్న గ్లాసులన్నీ షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే, గ్లాసులు కూడా ఏమీ చేంజ్ అయితే అవ్వలేదు. బండి ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే ఓనర్ నెంబర్ నేను టైటిల్లో పెడతాను, కాంటాక్ట్ అవ్వండి. దీని లొకేషన్ వచ్చేసి మహబూబాబాద్ అండి. మహబూబాబాద్ తెలంగాణలో అయితే ఈ బండి ఉండటం జరిగింది. కంపల్సరీ కావాలనుకునే వాళ్ళే దయచేసి ఓనర్ కాల్ చేసి మాట్లాడండి. అంతేకాని దయచేసి టైంపాస్ అయితే దయచేసి అంటే దయచేసి చేయొద్దు. బండి కంపల్సరీ కావాలనుకుంటే చేయండి. అదే చూసినా కానీ 55,447 కిలోమీటర్లు అయితే బండి తిరగడం జరిగింది. షోరూమ్ రీడింగ్ అండి, షోరూమ్ ట్రాక్. మీరు షోరూంలో చెక్ చేసుకున్నా కానీ యాస్టీస్ ఇదే విధంగా ఉంటుంది. దీని ధర చెప్పాను కానీ 6,80,000కి అయితే కస్టమర్ ఫైనల్గా ఇచ్చేస్తా అని చెప్పారు. దీని లొకేషన్ వచ్చేసి మహబూబాబాద్ తెలంగాణ. ఖమ్మం నుంచి 40 కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్ నుంచి 80 కిలోమీటర్లు అయితే ఉండటం జరుగుతుంది. బండి కంపల్సరీ కావాలనుకున్న వాళ్ళు చేయండి. మీరు ఒకవేళ బండి కావాలనుకుంటే ఇమీడియట్గా కాల్ చేసి సంప్రదించండి. బండి అయిపోయాక ఇబ్బంది పడటం అయితే అలాంటివి జరగద్దు. నేను పెట్టిన దాదాపు బళ్ళు ఏదైనా 2-3 రోజులు అయితే అమ్ముడుపోతాయి. కాబట్టి ఎవరైతే ముందు కాల్ చేస్తారో వాళ్ళకైతే ఈ బండి అయితే దొరుకుతుందండి. బయట నాకు తెలిసి ఈ రేట్లో అయితే బయట దొరకడం చాలా కష్టం. బండి అయితే క్వాలిటీకి తగ్గట్టు ఉందండి. బండి రేటు తగ్గట్టు క్వాలిటీ, క్వాలిటీ తగ్గట్టు బండి ఉండటం జరిగింది. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి.